అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి నెంబర్ వన్ విగ్రహం కాడ ఓల్డ్ సిటీలో హనుమాన్ దేవాలయం కాడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మరి పెద్ద ఎత్తున తొమ్మిది రోజులు పూజలు అందుకొని మరి ఈరోజు పదవ రోజు మరి ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి మరి శోభయాత్రలో పాల్గొ పాల్గొనడానికి మరి ముందుకు సాగుతున్నటువంటి వినాయకునికి మరి ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తజనులందరూ కూడా మరి అదేవిధంగా నల్గొండ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అన్నిటికన్నా ముఖ్యంగా వినాయకుడు మరి ఆది వినాయకుడు వినాయకుడు మొదటి పూజ చేసే వినాయకుడు, మరి ఏది కోరినా విఘ్నాలు తొలగించి మంచి చేసే వినాయకుడు. మరి చిన్న పిల్లల కానించి పెద్దల వరకు ఇష్టపడే వినాయకుడు. మరి ఆ కార్యక్రమాన్ని తొమ్మిది రోజులు నాలో మరి పూజలు అందుకొని మరి ఈరోజు భారీ ఎత్తున నిమజ్జన కార్యక్రమం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమాన్ని కూడా పట్టణ పుర ప్రముఖులు మరి అందరూ కూడా పాల్గొని మరి దిగ్విజయంగా ముందుకు సాగుతా ఉంది. మరి అందులో భాగంగా మరి నల్గొండ ప్రజలందరూ కూడా కోలాహంగా మరి ఉత్సాహంగా యువకులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో నల్గొండలో ఉన్నటువంటి అన్ని వినాయకులు కూడా ఈ రోజే తీస్తారు కాబట్టి మరి పోలీసు వారు అత్యుత్సాహం చూపిస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఇక్కడికి వస్తే నన్నే ఆపినటువంటి పరిస్థితి, డిఎస్పీ గారు సిఐ గారు వీడికి రాకుండా మమ్మల్ని ఆపుతున్నటువంటి పరిస్థితి. ఏనాడు కూడా గత నలభై నలభై ఐదు సంవత్సరాలుగా ఎప్పుడు కూడా ఈ పరిస్థితి రాలే. మరి పార్టీలకు అతీతంగా చేయాల్సినటువంటి వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ఒక పార్టీగా మరి పోలీస్ శాఖ మొత్తం ఆయన ఈ జిల్లా మంత్రి ఇక్కడ ఉంటే ఇంకెవరు రావద్దట. మరి ఆయన డిఎస్పీ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తున్నా. మరి ఇది ఈ సంస్కృతి మంచిది కాదు. గతంలో కూడా పది సంవత్సరాలు మరి టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉంది, ఏనాడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే. వచ్చిన వాళ్ళని గౌరవించినాం, వీడికి రావడమే గొప్ప. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా గౌరవించి మరి ముందుకు పంపినటువంటి కార్యక్రమాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఏ చిన్న వ్యక్తి వచ్చినా ఏ పెద్ద వ్యక్తి వచ్చినా ఎవరు వచ్చినా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి పోలీసు వారికి అభ్యంతరం ఏందో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదే విధంగా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి మరి అధ్యక్షుని కూడా ఈడ్చుకపోయింది ఇక్కడి నుంచి ఒక వంద మంది పోలీసులను పెట్టి. ఇది ఎక్కడి సాంప్రదాయమో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జిల్లా మంత్రి రూపాయి కూడా ఉపయోగపడడు. ఈ జిల్లా మంత్రి ఈ నల్గొండకి ఏమి చేయడు, ఏమి ఉండదు, ఏమి రాదు. కానీ వచ్చి ఇట్లాంటి సమస్యలు పెడుతున్నటువంటి సందర్భాన్ని ఈ రోజు నేను మీడియా ద్వారా తెలియజేయాలని తెలియజేస్తా ఉన్నాను. జిల్లా మంత్రిగా గౌరవం కాపాడుకోవాలన్నప్పుడు ప్రతి ప్రోగ్రాంను కూడా హుందాతనంగా అందరూ పాల్గొనేటట్టు మంత్రి వచ్చినప్పుడు అందరూ ఉండి అన్ని పార్టీలని అందరు నాయకులని ఆహ్వానించి అందరికీ స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ఇచ్చి మరి అదే విధంగా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాల్సినటువంటి నాయకుడు మరి మేము వస్తుంటేనే ముందే పారిపోయినటువంటి పరిస్థితి మరి ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నల్గొండ ప్రజలు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. గతం ఏముంది, ఇప్పుడు ఏం జరుగుతుందో అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి నేను మరొకసారి తెలియజేస్తున్నా, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరినీ కలుపుకోపోయే ప్రయత్నం చేయాలని మరొకసారి వినాయకుని దగ్గర నుంచి కోరుతూ, మరి అదే విధంగా ఈ రోజు ఏదైతే నిమజ్జన కార్యక్రమం ఉందో అందరూ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా పోలీసు వారి అత్యుత్సాహం అవసరమే లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీ కానీ ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడిని ఎవరైతే ఏర్పాటు చేస్తారో వాళ్ళే నిర్వాహకులే చేసుకుంటారు. ఏ పోలీసు అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే ఇది అందరం ఇష్టంతో పెట్టుకుంటున్నటువంటి వినాయకుడు, అందరి అందరి నాయకుడు వినాయకుడు. కాబట్టి ఎవరు అవసరమే లేదు, అసలు పోలీసు వారే అవసరం లేదు ఈడ. ఎందుకంటే స్వచ్ఛందంగా అందరికీ ఇష్టంతో వచ్చి ఈ కార్యక్రమం జరుపుకునే కార్యక్రమం కాబట్టి మరొకసారి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, స్వేచ్ఛగా ఎవరిని కూడా, ఎందుకంటే మీరు ఐదింటి వరకే నిమజ్జనం చేసేయాలి, ఆ నాలుగింటి వరకే నిమజ్జనం చేయాలి. మరి ఆజ్ఞలు ఆక్షేపిస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. ఉత్సవ కమిటీ కూడా ఇమ్మీడియట్లీ అట్లాంటి ఆజ్ఞలు గిజ్ఞలు లేకుండా అందరూ కూడా నిమజ్జన కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా చే ఉత్సాహంగా జరుపుకునే విధంగా అందరం కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉందని మేము కూడా కంప్లీట్ గా దేవుడు పెద్ద దేవుడు ఈ ఒక నెంబర్ వన్ విగ్రహం కాడి నుంచి వెళ్ళినటువంటి వినాయకుడు నిమజ్జనం అయ్యేంత వరకు వెమ్మటుండి వెమ్మటుండి
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నిమజ్జన.